అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుందాం. దేవుడి గదిలో బల్లి కనిపించడాన్ని హిందూ శాస్త్రాలు ఎలా వివరించబోతున్నాయి? ఇది మంచి సంకేతమా లేదా చెడ్డ సంకేతమా? చాలామంది తమ ఇంట్లోని పూజ గదిలో బల్లిని చూసిన వెంటనే భయపడిపోతారు. కానీ శాస్త్రాలు ఏమంటున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మరి పూజా గదిలో బల్లి కనిపించడం ఒక శుభ సూచనగా పరిగణించబడుతుంది. హిందూ సంప్రదాయాల ప్రకారం పూజా గదిలో ఉన్న బల్లులు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సూచిస్తాయని చెప్తూ ఉంటారు. బల్లి తలిచి వెళ్తే అర్థం ఏమిటంటే ఒక అనుకోని శుభవార్త మీకు ఆ రోజు రాబోతుందని అర్థం. ఇక బల్లి గోడపై తిరుగుతూ కనిపిస్తే ఆ ఇంట్లో దేవశక్తులు, అర్థం ఏంటంటే దైవశక్తులు ఉన్నట్లు భావిస్తూ ఉంటారు. పూజా గదిలో మాత్రమే కనిపిస్తే అది ఎనలేని అదృష్టాన్ని తీసుకువస్తుంది అని అందరూ నమ్ముతూ ఉంటారు. ఇక దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి అంటే, పూర్వం నుంచే మన పెద్దలు ప్రకృతి, జీవరాశుల ప్రతి ఒక్కదానికి అర్థాలు, సంకేతాలు కలిపారు. బల్లి అనేది చాలా స్పృహ కలిగిన జీవి. ఇది ఎటుపోతుందో, ఎప్పుడు కనిపిస్తుందో అన్నదానిపై ఆధారపడి శుభ అశుభాలను నిర్ణయించేవారు. పూజా గదిలో లక్ష్మీదేవి నిలిచి ఉంటుందని నమ్మకం ఉంది. అటువంటి స్థలాల్లో బల్లి ఉండడం ఆ దేవతాశక్తి సమీపంలో ఉండడం అనే బలమైన నమ్మకాన్ని కూడా అందిస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది పూర్తిగా ఆధ్యాత్మిక విశ్వాసం మీద ఆధారపడిన విషయం. శాస్త్రీయ ఆధారం లేదు. కానీ మన భక్తి, మన నమ్మకం ఇవే అసలైన బలాలు. కాబట్టి దేవుడి గదిలో బల్లి కనిపిస్తే భయపడాల్సిన పనే లేదు. అది ఓ శుభ సంకేతంగా భావించవచ్చు. మన విశ్వాసం పటిష్టంగా ఉంటే దేవుడు మనకు అంతా మంచే చూపిస్తాడు మరియు మంచి దారినే చూపిస్తారు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching.